ఈరోజు ఈనాడు పేపర్ చూద్దాం. నాకు తెలిసి మొత్తం చంద్రబాబు నాయుడిని జాకీలు పెట్టి లేపుతున్నట్టే ఉంది. ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాల్సిందే. చంద్రబాబు నాయుడు మాటల్ని ఇక్కడ బ్యానర్ హెడ్డింగ్ వేశాడు. ఇంకొకటి, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో అశేష జనవాహినికి అభివాదం చేస్తున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ గోదావరి జనగర్జన అంట. ఇది గోదావరి జనగర్జన కాదు, అక్కడ ప్రజలు చంద్రబాబు నాయుడు మీద గర్జిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు నువ్వు తొందరగా మా గోదావరి మా తణుకు వదిలి వెళ్ళిపోమని చెప్పి జనాలు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ తణుకు నియోజకవర్గంలో వైసీపీ నుంచి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, జనసేన నుంచి విడివాడ రామచంద్రరావు, టీడీపీ నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ లీడర్లుగా ఉన్నారు. కానీ కూటములు వాటన్నిటికీ సంబంధం లేకుండా ఈసారి విడివాడ రామచంద్రరావు జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నాడు, ఆయన ఎమ్మెల్యే చేయాలని చెప్పేసి వారాహి విజయయాత్రలో అందరికీ చెప్పాడు. కావాలంటే అతని వీడియోలు చూడండి.
తణుకు మన జనసేన వీడి విడివాడ రామచంద్రరావు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నాం మనం.
మళ్ళీ సిగ్గు లేకుండా అతన్ని గత పది సంవత్సరాలుగా తిప్పుకొని అతని చేత ఖర్చు పెట్టించి అప్పులు పాలు చేసి చివరికి ఆ టికెట్ని తీసుకుపోయి టీడీపీ క్యాండిడేట్ ఆరిమిల్లి రాధాకృష్ణకి ఇచ్చాడు. తనను నమ్ముకున్న వాళ్ళని, తన పార్టీని నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచి ఈ మాదిరిగా టీడీపీ వాళ్ళకి టికెట్లు అమ్ముకున్నాడు. దీనివల్ల తణుకులు ఏమైపోయింది, ఆల్రెడీ వైసీపీ పక్కన్న కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి ఉన్న ఓట్ బ్యాంక్ అలాగే ఉండింది. కానీ విడివాడ రామచంద్రరావు ఓటింగ్ ఏమో తాను కొంత చీల్చుకున్నాడు, ఆరిమిల్లి రాధాకృష్ణ ఏమో తాను కొంత చీల్చుకున్నాడు. వీళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేయకుండా ఎవరిది వారే యమునా తీరే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరు నియోజకవర్గంలోకి వచ్చినా కూడా ఇదిగో ఈ మాదిరిగా ప్లకార్డులు పట్టుకొని తిరగతా ఉన్నారు. ఇదిగో ఇది వారాహి యాత్రలో నీవిచ్చిన మాటకి విలువేది, జై విడివాడ జై జనసేన అని చెప్పేసి ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. విడివాడ రామచంద్రరావు కాకుండా ఇంకా ఎవరికి టికెట్ ఇచ్చినా సరే తణుకులో సహకరించేదే లేదు. కావాలంటే ఆ వైసీపీ కన్నా వేస్తాం కానీ టీడీపీ కోట్లు వేసే సమస్య లేదు. ఆ ఆరిమిల్లి రాధాకృష్ణ అనేవాడు ఒక పెద్ద క్రిమినలు, భూదందాలు భూ కబ్జాలు తప్ప అతను చేసింది ఏమీ లేదు. కావాలంటే ఆ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికైనా ఓట్లేస్తాం కానీ టీడీపీకి సహకరించేది లేనే లేదని చెప్పేసి మన విడివాడ రామచంద్రరావు అనుచరులు చెప్తా ఉన్నారు. ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ ప్లకార్డులు పట్టుకొని ఈ మాదిరిగా గెలిచే టికెట్ని కూడా త్యాగం చేస్తారా, దాన్ని త్యాగం అంటారా అని చెప్పేసి ఎప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినా చంద్రబాబు వచ్చినా ఈ మాదిరిగా అడ్డం తిరిగి రోడ్ల మీద పడతా ఉన్నారు. ఎలాగైనా టీడీపీ క్యాండిడేట్ను ఓడగొట్టాలని మాత్రం విడివాడ రామచంద్రరావు అనుచరులు కంకణం కట్టుకున్నారు. నాకు తెలిసి ఈసారి వైసీపీకి తణుకులో కేక్ వాకే ఫుల్గా గెలిచిపోతాడు కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు అయితే. కానీ మన గుడ్డి రామోజీకి ముసలి రామోజీకి మాత్రం ఏమీ కనపడవు. గోదావరి జనగర్జన అని చెప్పి జగన్ పాలనపై నిప్పులు జరిగిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి అని చెప్పేసి జాకీలు పెట్టుకొని లేపుకుంటా ఉన్నాడు. తనను తాను మోసం చేస్తా చంద్రబాబు నాయుడిని మోసం చేస్తా ఉన్నాడు. అక్కడ గ్రౌండ్ రియాలిటీ కంప్లీట్గా ఒక విధంగా ఉంది, ఇక్కడ పేపర్లో బ్యానర్ హెడ్డింగ్లో ఏమో ఒక రకంగా ఉంది. ఇదే మాదిరిగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా జాకీలు పెట్టి బ్యానర్ హెడ్డింగ్లు వేసి లేపి లేపి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేశాడు. ఈసారి ఆ తణుకు టికెట్ కూడా వైసీపీకి పోద్ది. టీడీపీ జనసేన ఇంకా ఎత్తిపోయినట్టు ఆ తణుకు నియోజకవర్గంలో.